మంచి కార్నర్ బిట్ అండి ఇది. బిట్ ఇటుకెళ్ళి స్టార్ట్. ఇది రఘునాథ్ పల్లికి వచ్చేసి ఏడు కిలోమీటర్లు ఉంటుందండి హైవేకి. చుట్టూ రోడేనండి దీనికి. ఇటుకెళ్ళి స్టార్ట్ చేస్తే వాడికెళ్ళి ఆడికెళ్ళి ఆడికి చుట్టూ కనీళ్ళు నాటుంది. మొత్తం ఏడు ఎకరాల బిట్ అండి. ఇది కంచనపల్లికి కిలోమీటర్ దూరంలో ఉందండి. హైవే రోడ్కి వచ్చేసి ఏడు కిలోమీటర్లు అండి. మంచి ఎర్రనేల. ఇది కమర్షియల్ బిట్ అండి. దీని రేట్ వచ్చేసి అరవై లక్షలు చెప్తున్నారండి. చుట్టూ కానీ నాటే ఉందండి. క్లియర్ టైటిల్ అండి. మంచి నాలుగు మూలల బిట్టు. దీని తెలంగాణ కొత్త పాస్బుక్ కూడా ఉందండి.